నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి. ఎస్. నారాయణ గారు రచించిన కలల్లో కమలం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1972 మార్చిలో ఆంధ్రపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుబ్రహ్మణ్యానికి ఆ రాత్రి ఓ వెధవ కలొచ్చింది. అందులో అతగాడు తన భార్యను గుంటూరు జనరల్ ఆసుపత్రిలో చేర్చాడట. ఆవిడగారు అందులోనే ఉండి తీసుకుని తీసుకుని పోయిందిట. ఆ అర్ధరాత్రి పూట భయంతో లేచి కూర్చున్నాడు. గదంతా చీకటిగా ఉంది. ఒక పక్కంతా పడి ఉన్న పుస్తకాల దొంతరలు, మరొక వైపున నీళ్ల బిందె, దాని పక్కన స్టవ్, వాటి మీదుగా క్యాలెండరు, అందులో 90 వంతులు నగ్నంగా ఉన్న సుందరి. చుట్టూ అయోమయంగా కళ్ళు నిలుపుకుంటూ చూశాడు సుబ్రహ్మణ్యం. ఎంత కళ్ళు నిలుపుకున్నా అతగాడికి కనపడుతున్నది తనగదే. చాలాసేపటి వరకు ఆశ్చర్యపోతూనే కూర్చున్నాడు. తనకు పెళ్ళామేమిటి, ఆమెకు జబ్బు చేయటం ఏమిటి, గుంటూరు జనరల్ ఆసుపత్రిలో చనిపోవటం ఏమిటి, అతనికి ఏమాత్రం అంతుపట్టలేదు. చాలాసేపటికి అతనికి గుర్తుకొచ్చింది, చెడు కలలు ఎప్పుడూ మంచి చేస్తాయని. అంటే తనకు త్వరలోనే పెళ్ళి అవబోతున్నదా అనిపించింది. అలా అనిపించటం అతడికి హాయిగానే ఉంది. అప్పుడు ఈ బ్రహ్మచారి మఠాన్ని పీకేయొచ్చు. అంతేకాదు, ఇలా క్యాలెండర్లలో బొమ్మల వంక చూస్తూ కూర్చోవలసిన అవసరము తప్పుతుంది. ఇక తనకు పెళ్ళయ్యే సూచనలు కనపడుతున్నాయి అనుకునేటప్పటికీ అతడికి మళ్ళీ నిద్ర ముంచుకొచ్చింది. తిరిగి తెల్లవారిన తర్వాత లేచేటప్పటికే సూర్యుడు పైకి బారెడు దూరం జర జర పాకేశాడు. హేవార్డు వారి క్యాలెండర్ మీద ఉన్న ఆ బొమ్మను తనివి తీరా చూసుకుని బ్రష్ మీద పేస్ట్ ఎక్కించి దొడ్లో ట్యాప్ వద్దకు బయలుదేరాడు. ట్యాప్ తిప్పి నోట్లో ఓ గుక్కెడు నీళ్లు పోసుకోగానే కిలకల రావాలు వినపడ్డాయి. కొత్తగా వినపడుతున్న ఆ నవ్వులకు ఆసక్తిగా వెనుదిరిగాడు. నోట్లో ఉమ్మేయాల్సిన నీళ్ళు అట్లాగే ఉన్నాయి. అక్కడో పడుచు పిల్ల నవ్వుతూ కనపడింది. లోపలున్న ఎవరితోనో నవ్వుతూ ఏదో చెప్తోంది. తనను చూసినట్లు లేదు. ఆ అమ్మాయి మొహం చూస్తూనే లిప్తకాలం సుబ్రహ్మణ్యం అవాక్కయ్యాడు. రాత్రి తన భార్య అయ్యి గుంటూరు ఆసుపత్రిలో చనిపోయిన మనిషికి ఈ అమ్మాయికి చాలా దగ్గర పోలికలున్నట్లు అనిపించింది. అందుకే విచిత్రంగా సినిమాకు ముందుగా వేసే స్లైడ్ల బొమ్మలాగా సగం వంగుని నోట్లో పుక్కిటి పట్టి ఉంచిన నీళ్ళను అలాగే ఉంచి రెండు గుడ్లు ఆ అమ్మాయికే అప్పగించి నిలబడిపోయాడు. కొద్దిసేపటికి ఆ అమ్మాయి ముఖం పక్కకు తిప్పి అతగాడు నిల్చున్న తీరును చూసి ఎవరా ఈ కోతి అనుకుంటూ పక్కున నవ్వి లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికి కానీ సుబ్రహ్మణ్యానికి తెలివి రాలేదు.
తెలివి వచ్చిన తర్వాత గుర్తుకు తెచ్చుకున్న విషయాలు ఏమిటి అంటే, తన గది పక్క భాగంలోకి నిన్న ఇంటి ఆయన కొత్తగా అద్దెకొస్తారని చెప్పినట్టుగా వచ్చిన వాళ్ళు వాళ్ళు, ఆ కమలం వాళ్ళ తాలూకు మనిషి. చాలా విచిత్రంగా అనిపించింది. ఈరోజు ఉదయం వరకు చూడని ఆ అమ్మాయి రాత్రి కలలో కనపడినందుకు. త్వర త్వరగా మొహం కడుక్కుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి తువ్వాలతో తడి మొహం తుడుచుకుంటూ రోజులాగా క్యాలెండర్ వంక చూస్తూ ఉంటే ఆ కమలం ముందు ఈ బొమ్మ తీసికట్టే అనిపించింది. వెంటనే దాన్ని చుట్ట చుట్టేసి పెట్టెలో అడుగును పెట్టేశాడు. వాళ్ళెవరన్నా తన గదిలోకి వచ్చి ఆ బొమ్మను చూస్తే బాగుండదనుకున్నాడు. మధ్యాహ్నం పడుకుని నిద్రపోతూ ఉంటే తలుపు దడదడా మోతయింది. ఊరికినే మోతయితే సుబ్రహ్మణ్యానికి మెలకు వచ్చేది కాదు. ఓ ఆడకూతురు పిలుపు కూడా వినపడింది. అందుకే అయస్కాంతంలా తలుపు దగ్గరకు పరిగెత్తి గడే తీశాడు. ఎదురుగ్గా కమలం. హిహిహి అన్నాడు జిడ్డు కారుతున్న ముఖంతో ఏం చేయాలో తెలియక. మీకు టెలిగ్రామ్ వచ్చిందండి అంది ఆ అమ్మాయి టెలిగ్రామ్ అందిస్తూ. నాకా? ఆశ్చర్యంగా అన్నాడు. ఆదుర్దాగా అడిగాడు. అవును మీకే, ఇందాక మెసెంజర్ ఎంత తలుపు కొట్టినా తీయకపోతే నాకిచ్చి వెళ్ళాడు అంది. చెయ్యి వణుకుతూ ఉండగా టెలిగ్రామ్ చించి అలాగే చూస్తూ ఉండిపోయాడు Subrahmanyam. Father expired, start immediately, Ramam. అలాగే నిర్విణ్ణుడై నిలబడిపోయాడు సుబ్రహ్మణ్యం. అతడి వాలకం చూసి కమలం, చెడేమీ జరగలేదు కదా అంది ఆదుర్దాగా. ఫాదర్ ఎక్స్పైర్డ్ తిరిగి చదివాడు బాధగా. హరేరే బాధపడుతున్నట్లుగా అంది కమలం. అది కాదండి, మా ఫాదర్ 10 ఏళ్ల కిందటే ఎక్స్పైర్డ్ అండి అన్నాడు అమాయకంగా మొహం పెట్టి సుబ్రహ్మణ్యం. అదేమిటి, అతగాడికి షాకుకి మతిభ్రమణంగానే జరగలేదు కదా అనుకుంది కమలం మనసులో. కవర్ మీద పేరు చూశాడు. తన పేరే ఉంది. వీధి పేరు తన పేరే. అయితే ఈ టెలిగ్రామ్ ఎవరికైతే ఇవ్వాలో వారి ఇంటి పేరు లేదు, ఇంటి నెంబరు లేదు. 4 పైసల కోసం కక్కుర్తి పడితే దక్కే ఫలితం ఇదండి అన్నాడు తన గది తలుపు మీద ఉన్న తన పేరును చూసుకుంటూ. అంటే ఈ వీధిలోనే మరొక సుబ్రహ్మణ్యం గారు ఉన్నారన్నమాట అంది కమలం. అవునండి అన్నాడు. ఇప్పుడేం చేద్దామండి అంది చేసిన తప్పుకు పశ్చాత్తాప పడుతున్నట్లుగా దిగులుగా. కాసేపు నేను టెలిగ్రామ్ మెసెంజర్ని అవుతాను అన్నాడు నవ్వి సుబ్రహ్మణ్యం. మీకు శ్రమ కలిగించినందుకు క్షమించాలి అంది. ఎంత మాట, ఇందులో శ్రమే ఉంది అన్నాడు వెనుతిరుగుతూ. కమలం వెళ్ళిపోయింది. ఇంతకీ ఆ సుబ్రహ్మణ్యం ఎవరో దొరికారా అంది లోపలికి వస్తూ ఉండగానే కమలం. గేటు దగ్గర సుబ్రహ్మణ్యం కోసమే ఆమె ఎదురు చూస్తున్నట్టుగా నిల్చునుంది. నా కర్మ కొద్దీ తండ్రి లేని మరొక సుబ్రహ్మణ్యం కూడా మన వీధిలోనే ఉన్నాడండి అన్నాడు సుబ్రహ్మణ్యం నవ్వుతూ. మరేం చేశారప్పుడు? తండ్రులు లేని మేమిద్దరము తండ్రి ఉన్న సుబ్రహ్మణ్యం కోసం ఈ వీధి వీధంతా గాలించేసి అతగాడిని పట్టుకునేటప్పటికి తల ప్రాణాలు తోక్కొచ్చేశాయి అన్నాడు.
కమలం ఇతగాడికి తోకగానే ఉందేమో అన్నంత భయంగా ఒక్క క్షణం సుబ్రహ్మణ్యం వెనక్కోసారి చూసి మళ్ళీ ముఖం మీదకు చూపులు మరల్చింది. ఇది మరీ బాగుంది. ఆ సుబ్రహ్మణ్యం మాస్టారు ఆ టెలిగ్రామ్ చూస్తూనే మా ఇద్దరిని కావలించుకుని ఏడవటం మొదలుపెట్టారు అన్నాడు పక్కున నవ్వి. చిన్నవాడే నటనా అడిగింది. ఆ చిన్నవాడే, 98ట, సరాసరి స్వర్గానికి వెళ్ళుంటాడు పుణ్యాత్ముడు అన్నాడు తన గది మెట్లెక్కుతూ. ఎక్కడికి వెళ్ళబోకండి, 2 నిమిషాల కాఫీ కలుపుకొచ్చేస్తాను, అనవసరంగా మీకు శ్రమ ఇచ్చినందుకు ప్రాయశ్చిత్తం అన్నమాట ఇది అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది కమలం. సుబ్రహ్మణ్యానికి ఆ రాత్రి ఇంకొక కల వచ్చింది. తను కమలం కలిసి ఒకే రిక్షాలో ఎక్కడికో వెళ్తున్నారట. టాప్ వేసిన రిక్షాలో కూర్చున్న కమలం తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నవ్వుతున్నదట. తను నవ్వాడట. వెంటనే ఆమె రిక్షా ఆపించి తను దిగి తనను దిగమని, పరాయి ఆడదాన్ని చూసి నవ్వుతావా అంటూ ఆ చెంప ఈ చెంప ఎడాపెడా వాయించిందిట. బ్రహ్మచారి మఠంలో చెంపలు తడుముకుంటూ మంచం మించి లేచి కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం. ఇద్దరూ ఒకే రిక్షాలో వెళ్తున్నారు. కమలం తనను చూస్తూ నవ్విన మాట నిజం. దానికి సమాధానంగా తాను నవ్వితే గారు రిక్షా దిగల్లా తనను కొట్టాలా? ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. నిజమే, ఆడదాని మనసు అర్థం చేసుకోవటం అంత సులభం కాదు సుమి అనుకున్నాడు సుబ్రహ్మణ్యం. మళ్ళీ తెల్లవారిందాకా అతడికి నిద్ర పట్టలేదు. చెంప మీద చేతిని తీసుకోలేదు. అలాగే మోకాళ్ల మధ్య తలపెట్టు కూర్చున్నాడు. తెల్లవారుతూ ఉండగానే ట్యాప్ దగ్గరికి వెళ్ళాడు మొహం కడుక్కునేందుకు. కమలం కనపడితే చూసేటందుకు. కమలం కనపడలేదు కానీ కమలం తండ్రి కనపడ్డాడు. ఆయన సుబ్రహ్మణ్యాన్ని చూసి నవ్వుతూనే, నిన్న మా అమ్మాయి మీకేదో పెద్ద పని తగిలించిందిట అన్నాడు. సుబ్రహ్మణ్యం హిహిహి అని నవ్వేసి ఊరుకున్నాడు. నానోయ్, దానికి గాను ఒక కప్పు మంచి కాఫీ కలిపేసి ఇచ్చేశాను, మళ్ళీ క్షమాపణలు అనవసరంగా చెప్పేవు నువ్వు అంది ఆమె లోపల నుంచే. నవ్వాడు కమలం తండ్రి. ఉసే సుశీల, ఇలా బయటికి రా అన్నాడు వంటగది వైపు తిరిగి. అమ్మయ్య అన్నాడు సుబ్రహ్మణ్యం అనుకోకుండా. ఇప్పటికి గాని ఆ కమలం గారి పేరు తెలియలేదు అనుకున్నాడు. అతడు అమ్మయ్య అనుకుంటూ ఉండగానే సుశీల బయటకు వచ్చింది. ఏమైందండి, ఇప్పుడు మీరు దేనికి హమ్మయ్య అన్నారు అడిగింది. గతుక్కుమన్నాడు సుబ్రహ్మణ్యం. అబ్బెబ్బే అన్నాడు నసుగుతూ. చచ్చా, అనవసరంగా నాలుగు జారి పెద్దగా అన్నాడు. చూస్తే అసలు సంగతి కనుక్కుని చెంపలు వాయించేలా ఉంది పిల్ల. అందున రాత్రి కల్లో కూడా. నేను చెప్పాను కదా, ఇదండి మా అమ్మాయి, బంక జీడి పట్టుకుంటే వదలదు. చెప్పు నాయనా, ఎందుకు నువ్వు అమ్మయ్య అన్నావో వెంటనే చెప్పేసయ్యి. ఆయన నవ్వుతూ నడుము మీద చేతులు పెట్టుకొని నిల్చున్నాడు. చెప్పేసేయండి అంది మరొక అడుగు ముందుకు వేసే సుశీల. వంట చేస్తూ వచ్చిందేమో, చేతిలో గెరిటి కూడా ఉంది.
ఏమీ లేదండి, ఊరికి నేను నోరు జారాను అన్నాడు గుండె తదిగిణితం అంటూ ఉండగా. ఊరికే ఎందుకు అంటారండి, మీకేదో రిలీఫ్ దొరికినప్పుడే హమ్మయ్య అంటానికి వీలుంది. కనుక మీరు పొందిన రిలీఫ్ ఏమిటో వెంటనే చెప్పేసినా సరే, లేదంటారా ఈ పూట నా చేతి వంట రుచి చూసినా సరే. రెండో దానికి జై కొట్టండి మాస్టారు అన్నాడు సుశీల తండ్రి. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న పుట్టినరోజండి, అందుకని ఏదో ఒక చవట అబద్ధం ఆడదాం అనుకున్నాడు. ఆయన పుట్టినరోజు కాబట్టి మీరు అమ్మయ్య అన్నారా? సుశీల పక్కున నవ్వింది. సుశీల తండ్రి నవ్వుతున్నాడు. మొహం కందగడ్డలా చేసుకుని గదిలోకి వచ్చేశాడు సుబ్రహ్మణ్యం, మొహం కూడా కడుక్కోకుండా. లోపల తూము దగ్గరే కూర్చుని పళ్ళు బ్రష్ చేసుకుంటూ ఉంటే సుశీల తండ్రి రావచ్చా అండి అంటూనే లోపలికి వచ్చేశాడు. ఎలాగూ లోపలికి వచ్చాడు కదా అని సుబ్రహ్మణ్యం ఇంకేం మాట్లాడలేదు. నాకు ఒక్కతే కూతురు, తల్లి లేని దాన్ని అన్నీ నేనే అయి పెంచాను అన్నాడాయన. తనకెందుకు ఇవన్నీ అనుకున్నాడు సుబ్రహ్మణ్యం ఇంకా కోపంగానే. అది కాస్త చిలిపిది, మీ మనసుకేమైనా కష్టం కలిగిస్తే దాని బదులుగా నన్ను క్షమించండి. అది బిఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయింది తెలుసా అన్నాడు. ఏ క్లాసులో పాస్ అయితే ఎవడికి కావాలి, బోడి క్లాసు, మేనర్స్ లేనప్పుడు అనుకున్నాడు సుబ్రహ్మణ్యం కసిగా. నేను చెప్తున్నది మీకు అర్థమవుతున్నది కదా, మీరు మా అమ్మాయి చెప్పినట్టు మా ఇంటికి భోజనానికి రావాలి అన్నాడు. ఇవాళ హోటల్లో స్పెషల్ అండి, వెళ్ళకపోతే నాకు నష్టం, మా ప్రొపరేటర్కి లాభం, ఎలా చెప్పండి అని అందాం అనుకున్నాడు కాస్త కోపాన్ని కనుమరుగు చేసుకో ప్రయత్నిస్తూ. మీరు రాకపోయారు, ఈ పూట నాకు మీతో పాటే హోటల్ భోజన ప్రాప్తి అన్నాడాయన. సుబ్రహ్మణ్యం తేలిగ్గా నవ్వాడు. Welcome అన్నాడు. ఆ బోర్డు ఏదో మా వాకిట్లోనే తగిలించేస్తాను, మీరే మా ఇంటికి వచ్చేయండి మహాశయ. ఆయన మరొక మాటకు అవకాశం ఇవ్వకుండానే వెళ్ళిపోయాడు. శుక్రవారం రాత్రి మళ్ళా కమలం కల్లో కనపడింది. తను భోజనం చేస్తున్నాడట, పీట మీద కూర్చుని తల ఉంచుకుని. ఎదురుగ్గా తలెత్తు కూర్చున్న కమలం మజ్జిగ పులుసు గిన్నెలో గెరిటె తిప్పుతూ ఏదో చెప్తూ నవ్వుతున్నదిట. ఇంతలోకే ఎక్కడి నుంచో భీకర గర్జనలు వినపడసాగాయి. దాక్కో దాక్కో అంటున్న కమలం, మా నాన్న వస్తున్నాడు దాక్కో, ఆయన నరమాంసం తింటున్నాడు అని కూడా అన్నదిట. తను భయంతో వణికిపోతూ బల్లిలా గోడ కంటుకుపోయాడట. మెలకు వచ్చింది. తను మంచానికి కరుచుకుని పడుకునున్నాడు. సుశీల నాన్న గుర్తుకొస్తే చికాకు వేసింది. మర్నాడు సాయంత్రం దాకా అలా చికాకు పడుతూనే ఉన్నాడు సుబ్రహ్మణ్యం. ఆ చికాకుతోనే మెకన్నాస్ గోల్డ్ అన్నా చూసొద్దామని రామకృష్ణకు వెళ్తే అక్కడున్న పెద్ద క్యూ త్రాచుపాములా కనిపించింది. బిక్కమొహం వేసుకుని చూస్తూ నిల్చున్నాడు. అప్పుడే సుశీల ప్రత్యక్షమైంది అక్కడ. భయం భయంగా చుట్టుపక్కల చూశాడు. ఆవిడ గారి రాక్షస నాన్న ఎక్కడా కనపడలేదు. హమ్మయ్య అనుకుందామనుకుని మళ్ళీ అదెక్కడ నోరు జారుతుందోనని పెదాల బిగపట్టుకు నిల్చున్నాడు.
మీకు టికెట్ కావాలా? సుశీల అడిగింది. అవును అన్నట్లుగా తాలాడించాడు. ఆ డబ్బులు ఇలా పారేయండి అంటూనే డబ్బులు తీసుకువెళ్ళి ఇట్టే టికెట్ తీసుకొచ్చింది. తానే చొరవ తీసుకుని ఇద్దరు టిక్కెట్లకు డబ్బులు ఇస్తే చాలా బాగుండేదని చాలాసేపు మదనపడ్డాడు. లోపలికి వెళ్తూనే, ఇదిగో పదండి, అక్కడ 2 సీట్లు ఖాళీగా ఉన్నాయి అంది. సుబ్రహ్మణ్యం సుశీలను బుద్ధిమంతుల్లా అనుసరించాడు. కూర్చున్న వాళ్ళ కాళ్లను తొక్కకుండా జాగ్రత్త పడుతూ వెళ్ళి సుశీల పక్కన కూర్చున్నాడు. చెప్పండి అంది కూర్చున్న తర్వాత సుశీల. ఏం చెప్పమంటారు అన్నాడు తలెత్తకుండానే సుబ్రహ్మణ్యం. మాట మాత్రం సినిమాకు వెళ్తున్నట్టుగా ముందుగా చెప్తే ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళంగా అంది. అన్నాడు. ఏమిటి? రాత్రి నాకు ఒక కల వచ్చిందండి అన్నాడు కాస్త ధైర్యం తెచ్చుకుని. ఏమిటి మనిద్దరం ఇలా వచ్చినట్ట? కాదండి, నేను అన్నం తింటుంటే ఓ రాక్షసుడు నా మీద పడ్డాడట. నాకు భయం పుట్టి నేను గోడకు అతుకుపోయానుట అన్నాడు బుద్ధిమంతుల్లా సుశీల మొహంలోకి చూస్తూ. అరే పాపం, జ్వరంగానే రాలేదు కదా అంది చెయ్యి మీద వేసి చూస్తూ. లేదండి. అయితే ఒక పని చెయ్యండి, ఈసారి ఆ రాక్షసుడు కనుక కనిపిస్తే నా పేరు చెప్పండి, పిల్లిలా అయిపోతాడు. వెంటనే భుజాన వేసుకుని తీసుకువెళ్ళి మూసీలో పారేయండి, ఇంకెప్పుడు ఎవరి కలల్లోకి రాడు అంది. Thanks, మీ ఇంటి పేరండి అన్నాడు తన్మయంగా. అక్కర్లేదు, సుశీలారాణి అని చెప్తే చాలు అంది నవ్వి. సినిమాకు ముందుగా కోల్గేట్ టూత్పేస్ట్ చూపించారు, రెమీ పౌడర్ చూపించారు, లక్స్ అందాల తారను చూపించారు, చార్మినార్ సిగరెట్ కూడా చూపించాక సినిమా మొదలుపెట్టారు. భయంకరమైన శబ్దం. ఓ పక్షి తన విశాలమైన రెక్కలు ఊపుకుంటూ కొండల మీద గింగిరాలు కొట్టుకుంటూ తిరుగుతోంది. భయం గొలిపేలా మ్యూజిక్. నాకు భయం వేస్తున్నదండి అంది సుబ్రహ్మణ్యం వైపుకు వంగుతూ సుశీల. నా పేరు మనసులో అనుకుంటూ ఉండండి అన్నాడు సగం కళ్ళు మూసుకుని గడుసుగా. మీ ఇంటి పేరు అడిగింది. అక్కర్లేదు, ఒట్టి సుబ్రహ్మణ్యమూర్తి అనుకోండి చాలు అన్నాడు నవ్వి. ఓ, మీ ఇంటి పేరు ఒట్టా అంది నవ్వుతూ సుశీల. సుబ్రహ్మణ్యము హాయిగా నవ్వాడు. సుశీల తలంటు పోసుకున్నదేమో రాగి రంగు మెత్తటి జుట్టు చల్లకాలికి ఎగురుతోంది. ఎర్రటి మనిషి, చంపకు చారడేసి కళ్ళు, కొనదేరిన ముక్కు. దేవుడా, ఈ సుశీలను సుబ్రహ్మణ్యానికి భార్యగా చేస్తే నీ కొండకు ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు వస్తాను. సినిమా అయిపోయేటంతవరకు ఆమెను దొంగ చూపులు చూస్తూ జపం చేస్తూనే ఉన్నాడు. అసలు మధ్యలో ఆవేశం వచ్చేసి ఆమె భుజం మీదుగా చెయ్యి వేసి తన గుండెలకు హత్తుకుని, సుశీల, నువ్వు లేందే నేను బ్రతకలేను, నువ్వే నా గుండెవు అని చెప్పాలనిపించింది. కానీ ఆ మధ్య సుశీల తనను ఎడాపెడా కొట్టిన కల గుర్తుకొచ్చి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. సినిమా అయిపోయిన తర్వాత ఇద్దరూ ఇంటికి నడిచారు. కొంపలో అడుగుపెట్టేటంత వరకు తను భోజనం చేయాలని కానీ ఆ ఇంట్లో ఒక రాక్షసుడున్నాడని కానీ సుబ్రహ్మణ్యానికి గుర్తుకు రాలేదు. ఆ రెండూ గుర్తుకొచ్చేటప్పటికి ముందుగా నీరసం, ఆ పైన భయము అతన్ని ఆవరించాయి. దిగులుగా గది తలుపులు తెరుస్తున్న సుబ్రహ్మణ్యాన్ని, మీరు భోజనం చేయలేదు కదా, రండి మా ఇంటికి భోజనానికి, అన్నం తక్కువైతే డజన్ అరటిపండ్లున్నాయి అంది. నాకు ఆకలి కావటం లేదండి అన్నాడు. ఇంకా మా నాన్న కూడా భోంచేసి ఉండడు, అంతా కలిసి తిందాం అంది. అబ్బే వద్దండి, మా నాన్నను పిలుస్తానుండండి అంది కమలం. వద్దండి నాన్నా పెద్దగా పిలిచింది. నేను వస్తాను కానీ మీరు వెళ్ళండి అన్నాడు గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంటూ సుబ్రహ్మణ్యం. భోజనం చేసొచ్చి పడుకుంటే నిద్ర పట్టలేదు. సుశీల కళ్ల ముందు కదులుతోంది. సుశీల తన అర్ధాంగి అయితే జీవితం జోడు గుర్రాల రథంలా పరిగెత్తాలంటే సుశీల తోడులోనే ఉంది. ఆ సంతోషంతోనే పెద్ద ప్రోగ్రాం గండిపేటకు వేశాడు. 2 రోజులు సెలవులు వస్తే పెద్ద బోర్ అన్నాడు. పొద్దున్న బయలుదేరి వెళ్ళి సాయంత్రం దాకా తనివి తీరా చల్లగాలి కొట్టేసి వద్దాం అనుకున్నారు. ఏమేం చేసి తీసుకువెళ్లాలో కూడా నిర్ణయించుకున్నారు. అసలు అన్నీ తానే హోటల్ నుంచి తీసుకొస్తానన్నాడు. కానీ సుశీలే వీటో చేసింది. ఆమె మాటలు ఆమె చూపులు గుర్తుకు తెచ్చుకుంటూ లైటు ఉంచుకునే సుబ్రహ్మణ్యం తెల్లవార్లు పడుకున్నాడు. అతని కళ్ల ముందు సుశీల ఉంది. పట్టుకుచ్చులాంటి ఆమె జుట్టు గాలిలో మేఘాల్లా ఎగురుతూ అతన్ని కప్పివేస్తుంది. ఆమె చారడేసి కళ్ళ మీద నుంచి తన చూపుల్ని మరల్చుకోలేకపోతున్నాడు. సుశీల లేనిదే తను బ్రతకలేడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సుశీలకు ఆమె తండ్రికి కూడా చెప్పేయాలన్నంత ఆవేశం వచ్చింది. అవును, ఏ ఆడపిల్ల తండ్రికి సంతోషం కలిగించవు తన మాటలు. టైం 12 అవుతూ ఉంటే బలవంతాన కళ్ళు మూసుకున్నాడు. మళ్ళా ఆ రాత్రి నేనున్నానంటూ ఓ కల వచ్చింది. అందులో జనం, పెళ్లి పందిరి, సన్నాయి మేళాలు, కమలం పెళ్లి కూతురాయనే, సుబ్రహ్మణ్యం పెళ్లి కొడుకు ఆయనే. తను లేచి ఒంగొని భూమిలోకి వంగిపోతున్నట్టుగా కూర్చున్న కమలం మెళ్ళో మంగళసూత్రాన్ని 3 ముళ్ళు వేసేస్తున్నాడట. ఫ్లాష్లు, అక్షంతలు, సన్నాయి మేళం, నవ్వులు, కేరింతలు, ఫోటోలు, ఎవరో డాన్స్ కూడా చేస్తున్నారు. మరీ అంత సంతోషం ఆపుకోలేకపోయేటప్పటికి మెలకువ వచ్చేసింది. లేచి కూర్చున్నాడు. గాలిలో తేలిపోతూ మంచం మీద కూర్చున్నాడు. అతనికి ఎప్పుడు తెల్లవారిందో కూడా తెలియలేదు. చేతిని మోకాల మీద పెట్టుకుని చెంపను చేతిలో పెట్టుకుని ఆ కలల్లోనే తిరుగుతున్నాడు. సుశీల తలుపు బాధటమే కాకుండా గొంతెత్తి పెద్దగా పిలవను కూడా పిలిచింది. ఉలిక్కి పడి వెళ్ళి తలుపు తీశాడు. ఇవాళ మన ప్రోగ్రాం క్యాన్సిల్ మాస్టారు అంది. ఆమె చాలా హుషారుగా కూడా ఉన్నట్లే అనిపించింది. ఎందుకు అన్నాడు నీరసపడిపోతూ సుబ్రహ్మణ్యం. మా బావ వస్తున్నాడు.
అవునా, ఎందుకు? మా అత్తయ్య కూడా వస్తుంది, మావయ్య కూడా వస్తున్నారు. ఎందుకండి? మా బావ అయితే పని పాట లేక ఊరికినే వస్తున్నాడు, కానీ మా అత్తయ్య మావయ్య మాత్రం. అబ్బబ్బా, మీది ఒట్టి మట్టి బుర్ర, అన్నీ విపులంగా చెప్పాలి అంటూనే సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ పరిగెత్తింది. ఆమె ముఖం ఆ క్షణంలో సుబ్రహ్మణ్యం మొహంలోని రక్తాన్ని కూడా పీల్చేసుకున్నట్టు ఎర్రగా కందుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.